ప్రతిరోజు సామెతలలో
అక్టోబర్ 21వ తారీఖు.
సామెతలు 21వ అధ్యాయంలో ఉన్న 31 వచనములు. యెహోవా చేతిలో
యెహోవా చేతిలో రాజు హృదయము
రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది.
నీటి కాలువల వలె ఉన్నది.
ఆయన తన చిత్తవృత్తి చొప్పున
ఆయన తన చిత్తవృత్తి చొప్పున
దాని త్రిప్పును. ఒకడు తనకేర్పరచుకొనిన
ఒకడు తనకేర్పరచుకున్న
మార్గము ఎట్టిదైనను
మార్గము ఎట్టిదైనదు తన దృష్టికది
తన దృష్టికది న్యాయముగానే అగపడును.
న్యాయముగానే
యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు.
యెహోవా పరిశీలన చేయువాడు.
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులనర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును
భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు.
పాపయుక్తములు. శ్రద్ధ గలవారి యోచనలు
శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు.
లాభకరములు. తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును.
లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును.
అబద్ధములాడి ధనము సంపాదించుకునుట
ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి.
ఊపిరితో సాటి. దానిని కోరువారు
దానిని కోరువారు మరణము కోరుకుందురు.
మరణమును కోరుకొందురు. భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు.
భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు.
వారు చేయు బలాత్కారము
వారు చేయు బలాత్కారము వారిని కొట్టుకుని పోవును.
వారిని కొట్టుకుని పోవును. దోషభరితుని మార్గము
దోషభరితుని మార్గము
మిక్కిలి వంకర మార్గము.
మిక్కిలి వంకర మార్గము.
పవిత్రుల కార్యము
పవిత్రుల కార్యము యథార్థము.
యథార్థము. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే
గాలితో పెద్ద నింట నుండుట కంటే మీద
మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు.
నివసించుట
భక్తిహీనుని మనస్సు
భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును.
కీడు చేయగోరును. వాడు తన పొరుగువానికైనను
వాడు భగవానికైనను దయతలచడు.
దయతలచడు. అపహాసకుడు దండింపబడుట చూచి
అపహాసకుడు దండింపబడుట
జ్ఞానము లేనివాడు
జ్ఞానము లేనివాడు జ్ఞానము
జ్ఞానము పొందును. జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినొందును.
జ్ఞానము ఉపదేశము వలన తెలివిని
నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు
నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు
ఏమైనది కనిపెట్టును.
ఏమైనది కనిపెట్టును.
భక్తిహీనులను
భక్తిహీనులను
ఆయన నాశనములో కూల్చును.
దరిద్రుల మొర్ర వినక
దరిద్రుల మొర్ర వినక చెవి మూసుకునివాడు
చెవి మూసుకొనువాడు తాను మొర్ర పెట్టునప్పుడు
మొర్రపెట్టినప్పుడు
అంగీకరింపబడడు.
అంగీకరింపబడడు.
చాటున ఇచ్చిన బహుమానము
చట్టున ఇచ్చిన బహుమానము
కోపమును చల్లార్చును.
కోపమును చల్లార్చును.
ఒడిలో నుంచబడిన కానుక
ఒడిలో ఉంచబడిన కానుక
మహాక్రోధమును
మహాక్రోధమును శాంతిపరచును.
శాంతిపరచును. న్యాయమైన క్రియలు చేయుట
న్యాయమైన క్రియలు చేయుట
నీతిమంతునికి సంతోషకరము.
నీతిమంతునికి సంతోషకరము.
పాపము చేయువారికి
పాపము చేయవారికి అది భయంకరం.
అది భయంకరము. వివేక మార్గము విడిచి తిరుగువాడు
వివేక మార్గం విడిచి తిరుగువారు
ప్రేతల గుంపులో
ప్రేతల గుంపులో కాపురముండును.
కాపురముండును. సుఖభోగములయందు
సుఖభోగములందు వాంఛగలవానికి లేమి కలుగును.
వాంఛగలవానికి లేమి కలుగును. ద్రాక్షారసమును
ద్రాక్షారసము నూనెయు వాంఛించువానికి
నూనెయు వాంఛించువానికి ఐశ్వర్యము కలుగదు.
ఐశ్వర్యము కలుగును.
నీతిమంతుని కొరకు
నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదును.
భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు. యథార్థవంతులకు
యథార్థవంతులకు
ప్రతిగా
ప్రతిగా
విశ్వాసఘాతకులు
విశ్వాసఘాతకులు
కూలుదురు.
కూలుదురు.
ప్రాణము విసికించు
ప్రాణం విసిగించు
జగడగొండి దానితో
జగడగొండి దానితో
కాపురము చేయుట కంటే
చేయుట కంటే
అరణ్య భూమిలో నివసించుట మేలు.
భూమిలో నివసించుట మేలు.
విలువగల ధనమును
గల ధనమును మరియు
నూనెయు జ్ఞానుల ఇంట నుండును.
జ్ఞానుని ఇంటయుండును.
బుద్ధిహీనుడు దాని వ్యయపరచును.
బుద్ధిహీనుడు వ్యయపరచును.
నీతిని కృపను అనుసరించువాడు
నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును.
జీవమును నీతిని ఘనతను పొందును. జ్ఞాని అయిన ఒకడు
జ్ఞాని అయిన ఒకడు
పరాక్రమశాలుల
పరాక్రమశాలుల
పట్టణ ప్రాకారమెక్కును.
పట్టణ ప్రాకారమెక్కును.
అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను
అటివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును.
పడగొట్టును. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు
నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి
శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
ప్రాణము కాపాడుకొనును.
అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు.
అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు.
అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును.
వాడు అమిత గర్వముతో
సోమరివాని చేతులు
సోమరివాని చేతులు పనిచేయనొల్లవు.
పనిచేయనొల్లవు. వాని ఇచ్ఛ వాని చంపును.
వాని చంపును.
దినమెల్లా ఆశలు పుట్టుచుండును.
దినమెల్లా ఆశలు.
నీతిమంతుడు
నీతిమంతుడు
వెనుక తీయక ఇచ్చుచుండును.
వెనుక తీయక ఇచ్చుచుండును.
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించు బలులు హేయములు.
హేయములు. దురాలోచనతో అర్పించిన ఎడల
దురాలోచనతో అర్పించిన అవి మరీ హేయములు.
అవి మరీ హేయములు. కూట సాక్షి
పుట సాక్షి నశించును.
నశించును. విని మాటలాడువాడు
విని మాట్లాడువాడు సత్యము పలుకును.
సత్యము పలుకును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును.
భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును.
యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును.
యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును.
యెహోవాకు విరోధమైన
యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను
జ్ఞానమైనను వివేచనయైనను ఆలోచనయైనను నిలువదు.
ఆలోచనైనను నిలువదు.
యుద్ధ దినమునకు
యుద్ధ దినమునకు
గుర్రములను ఆయుత్తపరచుట కద్దు.
గుర్రములను ఆయుత్తపరచుట కద్దు.
కానీ రక్షణ యెహోవా అధీనము.
కానీ రక్షణ యెహోవా అధీనం.
సామెతలు 21వ అధ్యాయంలో ఉన్న 31 వచనములు పూర్తి చేయబడినవి.